వివిడి న్యూస్ ప్రేక్షకులందరికీ ఒక సువర్ణ అవకాశం. మీరు మీ కుటుంబ సభ్యులకు పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మీకోసం మన వివిడి న్యూస్ టీవీ ఉచిత ప్రకటనలు ఇవ్వడానికి మీ ముందుకు వచ్చింది. సంప్రదించవలసిన phone number nine three nine two three eight eight three seven nine. ఇప్పుడు మన వివిడి న్యూస్ టీవీని A P fibre local channel number తొంభై తొమ్మిది నందు మరియు యూట్యూబ్ నందు వీక్షించగలరు. ఆళ్లగడ్డ సి.ఐ మురళీధర్ రెడ్డి వేధింపులతో పల్లె ప్రసాద్ అనే వ్యక్తి ఆత్మహత్య యత్నం. సి.ఐ మురళీధర్ రెడ్డి వేధింపులతో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడిన ప్రసాద్ అనే వ్యక్తి.
ఆళ్లగడ్డ సి.ఐ మురళీధర్ రెడ్డి గారు సార్ గారు నన్ను చాలా టార్చర్ పెట్టినారు సార్. కొట్టి తిట్టినా నాకు విధాలుగా చేసింటే బాధ తట్టుకోలేక మందు తాగిన సార్. సావాలని నన్ను ఏదో ఒక న్యాయం చేసి సార్. నాకు ఆ డబ్బులు లేవు సార్. ఏ సార్ అన్నందుకే నేను సావాలని సూసైడ్ చేసుకున్నా సార్. లేకుంటే నాకు అవసరం లేదు సార్. సిఐ కాడికి ఆళ్లగడ్డ సిఐ దగ్గరికి, C I sir Muralidhar Reddy sir దగ్గరికి వెళ్ళి చెప్పింది. ఆ సారు నన్ను పిల్లంపినాడు. పిల్లంప పిల్లంపుతానే చెప్ పిలిచినాడు. వెళ్ళినాను. వెళ్ళడం వెళ్ళడంలోనే నన్ను ఆ సార్ నన్ను ఏమి విచారించలే, పటాన కొట్టినాడు. కొడితే ఏం సార్ ఇది కొడుతున్నావు అని అడిగినాను. ఇదే లంజా కొడక, నీ అమ్మ పొక్కులు అన్నమాట లెక్కల్లా దెంగి అమ్మకి ఇవ్వకుండా నువ్వు ఒప్పుకొని తీసుకున్నావు అంటే, సార్ అది కాదు సార్,
నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుడు ప్రసాద్ పరిస్థితి విషమం. పోలీసులు బలవంతంగా తనతో ఎనిమిది లక్షలకు రూపాయలు అప్పు ఉన్నట్లు బాండ్పై సంతకం పెట్టించారని ఆవేదన వ్యక్తం చేసిన బాధితుడు ప్రసాద్.
నాకు ఆడైతే డబ్బులు లేవు సార్, నాకు న్యాయం చేయండి ఎస్పీ గారు, దయచేసి తప్పుగా అనుకోకండి సార్, నాకు దయచేసి న్యాయం చేయండి సార్. ఎస్పీ గారు నీ కాళ్ళ మొక్కుతా సార్, నాకు న్యాయం చేయండి సార్ ఎస్పీ.
నాకు నలుగురు పిల్లలు ఉన్నారు సార్, ఇద్దరు ఆడపిల్లలు, కొడుకు.
ఆళ్లగడ్డ తాలూకా చాగలమర్రి మండలం గోడిగేనూరు గ్రామానికి చెందిన పల్లె ప్రసాద్ కు సి.ఐ మురళీధర్ రెడ్డి వేధింపులకు గురి చేయడం కాకుండా బలవంతంగా తనతో ఎనిమిది లక్షలకు రూపాయలు అప్పు ఉన్నట్లు బాండుపై సంతకం పెట్టించారని ఆవేదన వ్యక్తం చేసిన బాధితుడు ప్రసాద్. గతంలో ప్రసాద్ తండ్రి నరసింహుడు, తమ్ముడు సుభాష్లు రెండు వేల పదిహేడులో హత్యకు గురైతే నష్టపరిహారంగా మృతుడు సుభాష్ భార్య సుబ్బరత్నంకు అప్పుడే కొంత డబ్బు బంగారం ఇచ్చి సెటిల్ చేసుకున్నారు వాపోతున్నారు ప్రసాద్. కానీ ఇప్పుడు అదే కేసు విషయంలో డబ్బు కోసం పోలీసులను ఆశ్రయించి ప్రసాద్ పై ఒత్తిడి తెచ్చి పోలీసులతో వేధింపులు చేస్తుండటంతో భరించలేక పల్లె ప్రసాద్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. Allagadda rural C I Muralidhar Reddy station కు పిలిపించి బండ బూతులు తిట్టి అందరి ముందు అవమానించాడని, పెద్ద మనుషులను కూడా బెదిరించాడని ఆరోపించిన బాధితుడు. చెప్పిన మాట వినకుంటే మీ పైన కేసులు పెడతానని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించిన బాధితుడు.
నా పేరు ప్రసాద్, మాది గొడిగనూరు, చాగలమర్రి మండలం. ఎనిమిది ఎనిమిది సంవత్సరాల కిందట మా గొడవ జరిగి దెబ్బలు తగిలి నేను చచ్చి బతికిన. మా నాయన నా తమ్ముడు చనిపోయారు. చనిపోయినాక మా మరదలు, మా తమ్మునికి పిల్లలు లేరు, పుట్టలే. మా మరదలు నేను ఉండను, మా అమ్మగారి పోతా తెగదెంపులు చేసుకుని చెప్పింది. సరే అని ఆమె అమ్మాయికి బంగారు, ఆమె బంగారు డెబ్బై వేలు డబ్బులు కట్టించి ఇచ్చిన. ఆ అమ్మాయి పోతుంది, నీకు నీ ఆచికి సిరాచికి ఎలాంటి నాకు నీకు సంబంధం లేదని అగ్రిమెంట్ రాయించి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఒక సంవత్సరానికి పెళ్ళి ఏరే పెళ్ళి చేసుకునేది. అక్కడ వచ్చేసి ఏరే అతన్ని పెళ్లి చేసుకున్నాక ఇద్దరు పిల్లలు పుట్టారు అమ్మాయికి. రీసెంట్గా ఒక ఆరు నెలలు అవుతుంది. ముద్దాయిలు వచ్చి వాళ్ళు ఇల్లు భంగపోయి ఏదో తప్పు అయింది, నేరం అయిందని మా అమ్మ కాళ్ళు నా కాళ్ళు పట్టుకున్నారు. ఎందుకు లేని నాకు నలుగురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు కొడుకులు సార్ అని వాళ్ళు వీళ్ళు ఇంకా బాకీలు ఏంటి నాకు చచ్చి బతికి నాకు హాస్పిటల్కి పోయి ఇచ్చి దిగమార డబ్బులు పదహైదు లక్షలు నాకంటే రెండు ఎకరాల పొలం ఉంటే అమ్మి బాకీలు కట్టినా, ఇంకొక ఐదు ఆరు లక్షలు బాకీ కట్టినా. అది అట్నే చేసుకుంటా ఉన్నా, కష్టం చేసుకుంటా ఉన్నాము. వాళ్ళు వీళ్ళు ఏదో పిల్లలు ఉండాలి అని భంగపోయింటే సర్లేని రాజీ పడినా. రాజీ పడింటే రాజీ పడింటే రాజీ పడే కాడ పెద్ద మనుషులు కాడ చెప్పి వాళ్ళు ముద్దాయిలు ఏమన్నారంటే వాళ్ళు ఐదు మంది ముద్దాయిలు, నీవు మీ అమ్మ మీ అక్క మీ ముగ్గురు వచ్చి చెప్పని మాకు చాలు, మిగతా మీ మరదలను మిగతా సాక్షులను మేము బిల్లంపుకుంటాము, ఆ అమ్మాయికి మేమే డబ్బులు ఇచ్చుకుంటామని పంచాయతీలో పెద్ద మనుషులు కాడ చెప్పినారు. చెప్పి నాకు అగ్రిమెంట్ రాసి ఇచ్చినారు. నేను మా అమ్మ మా అక్క వచ్చి చెప్తామని చెప్పి నేను కూడా అగ్రిమెంట్ రాసి ఇచ్చిన.
పోయి కేసు చెప్పేచ్చినాము. ఇంటికి వచ్చినాక అమ్మాయి నా దగ్గరకు వచ్చి, బావ డబ్బులు కావాలా నాకు ఇవ్వాలని వచ్చింది. అంటే అమ్మా ముద్దాయిలు పెద్ద మనుషుల కాడ మేము ఇచ్చామని చెప్పాను. వాళ్ళని అడుగుమ్మా, పెద్ద మనుషుల కాడ అమ్మ, నాకు సంబంధం లేదని చెప్పినాను. ఆ అమ్మాయి వాళ్ళ కాడ అడిగి పోయి సిఐ కాడికి, ఆళ్లగడ్డ సిఐ దగ్గరికి, C I sir Muralidhar Reddy sir దగ్గరికి వెళ్ళి చెప్పింది. ఆ సారు నన్ను పిల్లంపినాడు. పిల్లంప పిల్లంపుతానే చెప్ పిలిచినాడు. వెళ్ళినాను. వెళ్ళడం వెళ్ళడంలోనే నన్ను ఆ సార్ నన్ను ఏమి విచారించలే, పఠాన కొట్టినాడు. కొడితే ఏం సార్ ఇది కొడుతున్నావు అని అడిగినాను. ఇదే లంజా కొడక, నీ అమ్మ పొగుల నమ్మట లెక్కల్లా దెంగి అమ్మాయికి ఇవ్వకుండా నువ్వు ఒప్పుకొని తీసుకున్నావు అంటే, సార్ అది కాదు సార్, అమ్మాయికి నేను భరణం కట్టించిన, మా తమ్ముని పిల్లలు లేరు సార్, పుట్టలేదు. అమ్మాయి పెళ్లి చేసుకున్నాక అప్పుడు పిల్లలు పుట్టినారు సార్. రెండో పెళ్లికి పిల్లలు పుట్టినారు. మా అమ్మ మా తమ్ముని పిల్లలు అయితే నేను ధర్మంగా ఇచ్చా సార్, నా తమ్ముని పిల్లలు కాదు, నేను నాకు ఎట్లా ఇస్తా సార్? అయినా కానీ ముద్దాయిలు ఇచ్చామన్నారు. ముద్దాయిలకు సంబంధం సార్, పెద్ద మనుషులు పిల్లంపి అడగండి అని చెప్పిన. ఇనలే. నన్ను అలా అడ్డంగా నానా తిట్లు తిట్టి వాళ్ళనే చెప్పు తెచ్చుకొని ఇడిచి కొట్టారి లంజా కొడుకును బయటికి ఈడ్చుకొని పోరని నన్ను శత విధాలుగా తిట్టి, నిన్ను రేపు కేసు పెడతా, ఆ కేసు పెడతా, ఈ కేసు పెడతా, లంజా కొడక నువ్వు లెక్క కడితేనే అని లెక్క కడితేనే అని బెదిరించి చాలా టార్చర్ పెట్టినాడు నన్ను. నన్ను ఏం మాట్లాడినా కాదు సార్, ఏం సార్ పెద్ద మంది అంటే, ఏ లంజా కొడక నోరు మూయి, నా కాడ అగ్రిమెంట్ ఉండాలి సార్ అని చెప్పినాను. అగ్రిమెంట్ కాదు లంజా కొడక నువ్వు నోరు మూసి తన్ను లంజ ఈడ్చిసి తన్నారని వాళ్ళ వాళ్ళకు మా వచ్చిన నవీన్ కంప్లీట్ చేసిన వాళ్ళకు చెప్తున్నాడు. నేను భయపడి సంతకం పెట్టొచ్చిన సార్. నాకు ఆ బాధలన్నీ అనే మాటలు ఆ తిట్లు నాకు బాధలేసి నాకు వద్దు ఈ జీవితం అని మందాగిన. మందాగి మందాగి ఎస్పీ సార్ కాడికి నంద్యాలకు వచ్చి అగ్రిమెంట్ చూపించి చెప్పి సావాలని వచ్చిన. మందు తాగేటప్పుడు మా వాళ్ళు కనుక్కొని నన్ను తీసుకొచ్చి హాస్పిటల్లో వేసినారు సార్. అది సార్ పోలీసులే ఇంత నన్ను టార్చర్ చేసి నేను ఎవరికి చెప్పగలను సార్? సార్ సిఏ సార్కి ధర్మమేనా ఇది? న్యాయం అన్యాయం చూడాలి కదా. మా తమ్ముని పిల్లలు అయితే నేను ధర్మంగా ఇచ్చా, అయినా ఆయన ముద్దాయిలు ఇస్తామన్నారు సార్. ముద్దాయిలను అడగాలి కదా సార్. నేను చెప్పేది వినలేదు సార్. నన్ను కొట్టి తిట్టి అన్నా.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.